వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా అరుణాచలేశ్వరుని దగ్గరికి వెళ్ళలేకపోయినా ఇగో కాశీలో ఉన్నటువంటి అరుణాచలేశ్వరుడు ఈ karthika pournami రోజున అరుణాచలేశ్వరుణ్ణి చక్కగా దర్శనం చేసుకుని నందికి మొద మొదటగా నందికి మొదటగా నమస్కారం చేసుకొని ఈ అరుణాచలేశ్వరుణ్ణి దర్శనం చేసుకోండి. ఆ స్వామిని దర్శనం చేసుకున్న, నమస్కారం చేసుకున్న కాశీక్షేత్రంలో వెలిసినటువంటి అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకోవడం ద్వారా మీకు సకల పాపాలు తొలగిపోతాయి. వైకుంఠ చతుర్దశి సందర్భంగా కాశీలో వెలిసినటువంటి బద్రీనాథుడు, బదరీనారాయణుడు, ఈ బదరీనారాయణుని దర్శనం చేసుకోండి. ఎంతో పుణ్యం మీకు కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలిగి మీ యొక్క సకల ఆర్థిక బాధలన్నీ తొలగిపోతాయి. చౌటప్పన్ గణపతి అని అంటారు. ఈయనని దర్శనం చేసుకుంటే అరవై నాలుగు వినాయకుల్ని, కాశీలో ఉన్నటువంటి అరవై నాలుగు వినాయకుల్ని దర్శనం చేసుకున్నటువంటి పుణ్య ఫలితం. అగో ఉన్నటువంటి జ్యోతికి నమస్కారం చేసుకోండి. పరమ పావనమైనటువంటి ఈ యొక్క చౌటప్పన్ గణపతి దర్శనం చేసుకోవడం ద్వారా కాశీలో అరవై నాలుగు గణపతుల్ని దర్శనం చేసుకున్న పుణ్య ఫలితం దక్కుతుంది. కాశీలో వెలిసినటువంటి దక్షిణామూర్తిని దర్శించుకోవడం ద్వారా ఈ karthika pournami రోజున ఎవరైతే ఈ స్వామిని దర్శించుకుంటారో వాళ్ళకి సకల దోషాలు తొలగిపోతాయి, జ్ఞానం, సంపద వృద్ధి పెరుగుతుంది. అలాగే పిల్లలకి చక్కటి విద్య కలుగుతుంది. దక్షిణామూర్తిని ఒక్కసారి నమస్కారం చేసుకొని మనస్ఫూర్తిగా ఓం దక్షిణామూర్తయే నమః అంటూ నమస్కారం చేసుకోండి.
चल चलो छोटका से वीडियो बनाते हैं। महादेव।
ఓకే గురుజీ.